మా చెల్లి చనిపోయింది, మా ఊరు నుంచి వచ్చింది, అది ఇప్పుడు చనిపోయింది.
అలాగ మీద మీద వచ్చేసారు అలాగా మనిషి మీద మనిషి అలా గుంపు అయిపోయారు. మేము కింద దిగిపోతాము.
అప్పుడు మీ దర్శనం అయిపోయింది.
దర్శనం లోపలికి వెళ్ళేసి అన్నీ అయిపోయింది సార్.
వీళ్ళు ఏమైందంటే బోర్డులో పన్నెండు గంటలకి దర్శనం క్లోజ్ అని బోర్డు పెట్టారు.
దిగి దిగినప్పుడు సార్ వాళ్ళు
మళ్ళీ నాలుగు గంటలకు ఓపెన్ చేస్తా ఉన్నారు. వచ్చిన వాళ్ళంతా మళ్ళీ నాలుగు వందలు ఎందుకు ఉండడం అని చెప్పేసి వచ్చిన దారిలోకి ఎంటర్ అయిపోయారు.
ఆందో ఆందోళన అయిపోయారు, బేగ అయిపోద్ది.
డోర్ వేస్తారు సార్, లోపల ఎక్కువ జనం అయిపోయారు. వచ్చిన డోర్ వేస్తారు, మూస్తారు, వెళ్ళిన డోర్ డో- తెరిచారు. అది ఒక్కసారి తీయగానే అందరూ వెళ్ళి
కరెక్ట్గా పదకొండున్నర పదకొండు నలభై మధ్యలో ఇది జరిగింది.
ఆ, అలాగే సార్, అంతే.
కరెక్ట్గా మనకు తెలిసింది వెంటనే.
మా మీటింగ్ మీటింగ్ మీరు
ఆ, అప్పుడంతే
నేను అనుకోకుండా దగ్గరలో ఉన్నాను,
లాస్ట్ మాట్లాడుతుంది.
ఇంకా సరే, ఇంకా ఒక ఎనిమిది మెట్లే ఉన్నాయి దిగడానికి.
సరిపోయింది. లేకపోతే అసలు మనం వెళ్ళిన వరకు ఏంటి లేదు అసలు. ఆ, మనం వెళ్ళి ఉండి అన్ని
బాడీలు చల్లా చెదరుగా ఉన్నాయి, దాన్ని కలెక్ట్ చేసి హాస్పిటల్ పంపించారు.
అన్ని దగ్గర తెచ్చి హాస్పిటల్ పంపించిన వాళ్ళు లేరు, అసలు ఎవరు చూసిన వాళ్ళు లేరు.
ఎక్కడ అక్కడ ఒక్క పోలీసు.
నిన్న మీరు.